శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో చేసే స్నానము, దానము, జపము వీటి వల్ల అనంతమైన పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయి. అయితే అలా రోజు చేయలేని వారు కనీసం ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ, సోమవారాలలో లేదా ఒక పూర్ణిమ లేదా కనీసం ఒక సోమవారం నాడైనా సరే నియమనిష్టలతో ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తే లభించే పుణ్యఫలాన్ని చెప్పడం తన వల్ల కాదని సాక్షాత్ బ్రహ్మదేవుడే చెప్పారు. కార్తీక పౌర్ణమి నాడు ముఖ్యంగా పగలంతా ఉపవాసం ఉండి సాయం సంధ్యావేళలో అనగా ప్రదోషకాలంలో రుద్రాభిషేకం చేయించి శివాలయంలో మట్టి ప్రమిదలో 365 ఒత్తుల వేసి ఆవు నేతితో వెలిగిస్తే సమస్త పాపాలు భస్మీపటలమై ఇహలోకంలో సర్వసౌఖ్యాలను అనుభవించి అంత్యంలో పుణ్యలోకాలు పొందుతారని కార్తీక పురాణంలోని అనేక గాథలు, ఇతివృత్తాలు, ఉపకథలను బట్టి మనం తెలుసుకోవచ్చు. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, అలాగే కేదారేశ్వర స్వామి వ్రతం కార్తీక మాసంలో చేసుకునే ముఖ్య వ్రతాలు. ముఖ్యంగా కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తే బాగుంటుంది. అలా అనుకూలం లేని వాళ్ళు ఇంట్లోనే స్నానం చేసేటప్పుడు గంగాదేవిని, గంగమ్మని తలుచుకొని గంగా గంగా అనుకుంటూ కూడా స్నానం చేసుకుంటే అదే పుణ్యం లభిస్తుంది. శ్రీమాత్రే నమః.